Hi friends, welcome back to our channel. So ఈరోజు టాపిక్లోకి వెళ్తే డిస్ట్రిక్ట్ కోర్ట్ ఆఫ్ కరీంనగర్ నుంచి మనకు ఒక జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే చూద్దాం. అయితే applications are invited for direct recruitment. So ఇది డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనమాట. మీకు పోస్ట్ వచ్చేసి స్టెనో typist అనే పోస్ట్కి అయితే ఈ రిక్రూట్మెంట్ అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి మీరైతే ఆఫ్లైన్లో అయితే అప్లికేషన్స్ పెట్టుకోవాలి. పోస్ట్లో కానీ కొరియర్లో కానీ మీ అప్లికేషన్ అయితే పంపించాల్సి ఉంటుంది. సో అప్లికేషన్ కూడా మీకు ఇదే నోటిఫికేషన్లో ఉంటుంది. సో ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వెబ్సైట్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మీరు అక్కడ నుంచి తీసుకొని డౌన్లోడ్ చేసుకోండి. అయితే మీకు లాస్ట్ డేట్ అయితే ఆగస్ట్ ఫిఫ్త్ ఈవినింగ్ ఫిఫ్త్ వరకు అయితే మీరైతే అప్లికేషన్స్ అయితే పంపించాల్సి ఉంటుంది. సో ఈ అప్లికేషన్స్ ఎక్కడికి పంపించాలంటే ఇక్కడ మెన్షన్ చేసినటువంటి address chairperson district legal services authority, Nyaya Seva Sadan, district court premises, Karimnagar. So ఈ అడ్రస్కి మీరైతే ఆగస్ట్ ఫిఫ్త్ లోపు పంపించాల్సి ఉంటుంది. సో తొందరగా స్పీడ్ కొరియర్ అయితే చేయాల్సి ఉంటుంది. అప్లై చేసిన తర్వాత స్క్రూటినీ అయితే జరుగుతుంది. సో అప్లికేషన్ షార్ట్ లిస్ట్ అయితే చేస్తారు. సో అది వచ్చేసి మీకు ఆగస్ట్ లెవెన్త్ని అయితే చేస్తారు. దాని తర్వాత హాల్ టికెట్స్ అయితే ఆగస్ట్ ఫోర్టీన్త్ని అయితే మీకు రిలీజ్ చేస్తారు. సో దీనికి సంబంధించి ఒక ఎగ్జామ్ కూడా ఉంటుంది. వేకెన్సీ చూసుకున్నట్లయితే మనకు ఒకటే వేకెన్సీ ఉంది, అది కూడా జనరల్లో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు అయితే అప్లై చేసుకోవచ్చు. ఏ కేటగిరీ వాళ్ళైనా జనరల్లో ఉంటే ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. సో ఖచ్చితంగా అప్లై చేసుకోండి. సో ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకు ఖచ్చితంగా మస్ట్ have degree pass అయితే ఉండాలి. Arts, science, commerce or law, so ఏదైనా సరే డిగ్రీ అయితే కంప్లీట్ ఉండాలి. దాంతోపాటు మీకు government technical examination with speed of one twenty word per minute in English shorthand. English short హ్యాండ్లో మీకు గవర్నమెంట్ సర్టిఫికేట్ ఉండాలి, one twenty word per minute. ఒకవేళ హయ్యర్ గ్రేడ్ షార్ట్ హ్యాండ్ కానీ లేకపోతే ఇంగ్లీష్లో లోయర్ గ్రేడ్ ఉన్న వాళ్ళని కూడా కన్సిడర్ చేస్తామని క్లియర్గా మెన్షన్ చేశారు. దాంతోపాటు government technical examination type writing అయితే ఉండాలి, అది కూడా మీకు హయ్యర్ గ్రేడ్ ఇంగ్లీషే with forty five words per minute అయితే ఉండాలి. ఒకవేళ హయ్యర్ గ్రేడ్ లేనట్టయితే లోయర్ గ్రేడ్ ఇంగ్లీష్లో ఉన్న వాళ్ళని కూడా కన్సిడర్ చేస్తాము అని చెప్తున్నారు. సో మీకు లోయర్ గ్రేడ్ ఉన్నా సరే మీరైతే అప్లై చేసుకోవచ్చు, ఎందుకంటే ఒకవేళ హయ్యర్ గ్రేడ్ ఎవరు లేకపోతే మీకైతే ఛాన్స్ అనేది వస్తుంది. అలాగే must have knowledge computer must have knowledge on computer, అలాగే క్వాలిఫికేషన్ కూడా ఉండాలని చెప్తున్నారు. సో కంప్యూటర్ పైన మీకు ఖచ్చితంగా నాలెడ్జ్ అయితే ఉండాలి. ఇక్కడ లింగ్విస్టిక్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా లోకల్ లాంగ్వేజ్ అయితే ఉండాలి. సో లోకల్ లాంగ్వేజ్ తెలిసి ఉండాలి. I mean Telugu భాష కరీంనగర్ డిస్టిక్ కాబట్టి తెలంగాణలో ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా మీకు తెలుగు భాష అయితే వచ్చి ఉండాల్సిందే. సో ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే మీకు మినిమం ఎయిటీన్ ఇయర్స్ నుంచి మ్యాక్సిమం థర్టీ ఫోర్ ఇయర్స్ వరకు అయితే ఏజ్ లిమిట్ ఉంటుంది. దాంతోపాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. So thirty four plus five thirty nine years వరకు మీరైతే అప్లై చేసుకోవచ్చు. అలాగే పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్ వరకు టెన్ ఇయర్స్ అయితే ఉంటుంది. So thirty four plus ten అంటే మీకు ఫార్టీ ఫోర్ ఇయర్స్ వరకు పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్ అయితే అప్లై చేసుకోవచ్చు చక్కగా. తర్వాత మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ చూసుకున్నట్లయితే మీకు ఫస్ట్ అయితే ఎగ్జామ్ అనేది ఉంటుంది, written test. So written test తర్వాత మీకు దీంట్లో మీకు ఆబ్జెక్టివ్ టైప్ ఎగ్జామే ఉంటుంది. ఫార్టీ ఫార్టీ మార్క్స్కి అయితే ఎగ్జామ్ అనేది ఉంటుంది. దాంట్లో ట్వంటీ మార్క్స్ జనరల్ నాలెడ్జ్, అలాగే ట్వంటీ మార్క్స్ జనరల్ ఇంగ్లీష్ అయితే ఉంటుంది. దీనికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే టైం అయితే ఉంటుంది. సో ఫార్టీ ఫైవ్ మినిట్స్లో ఫార్టీ క్వశ్చన్స్ అయితే చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత మీకు రిటన్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత స్కిల్ టెస్ట్ అనేది ఉంటుంది. ఆ స్కిల్ టెస్ట్ ఏంటి, స్టెనోగ్రఫీకి సంబంధించినటువంటి టెస్ట్. సో అది ఫార్టీ మార్క్స్కి అయితే ఉంటుంది. దాని తర్వాత మీకు స్కిల్ టెస్ట్ అయిన తర్వాత ఓరల్ ఇంటర్వ్యూ వైవా వాయిస్ ఉంటుంది. అది కూడా మీకు ట్వంటీ మార్క్స్కి అయితే వైవా వాయిస్ అనేది ఉంటుంది ఫైనల్గా. సో క్యాండిడేట్స్ అయితే ఎవరైతే రిటన్ టెస్ట్లో షార్ట్ లిస్టెడ్ అవుతారో వాళ్ళను స్కిల్ టెస్ట్కి అయితే ఇన్వైట్ చేస్తారు, స్టెనోగ్రఫీ టెస్ట్కి. సో ఆ స్టెనోగ్రఫీ టెస్ట్లో మీకు ఒక డిక్టేషన్ అనేది ఉంటుంది. Five minutes dictation, one twenty four words per minute అయితే మీరు టైప్ చేయాల్సి ఉంటుంది. సో ఇది మీకు ఫార్టీ మినిట్స్ వరకు అయితే టైం అయితే ఉంటుంది. సో దీనికి మీకు ఫార్టీ మార్క్స్ అయితే ఉంటుంది. దాని తర్వాత వైవాకి ట్వంటీ మార్క్స్ అనేది కూడా ఉంటుంది. అయితే దీనికి సంబంధించి మీకు మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ అనేది రావాలి, రిటన్ టెస్ట్లో కానీ స్కిల్ టెస్ట్లో కానీ. సో దేంట్లో వైవాలో అయినా సరే మీకు మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ రావాలి. కాబట్టి ఆ క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్ అయితే ఓసీ అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే రావాలి, థర్టీ ఫైవ్ పర్సెంట్ అయితే బీసీ వాళ్ళకి రావాలి, thirty percent S C and S T వాళ్ళకైతే రావాల్సి ఉంటుంది మార్క్స్. ఎగ్జామినేషన్ ఫీజు చూసుకున్నట్లయితే ఓసీ అండ్ బీసీ వాళ్ళకి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటుంది. అలాగే ఎస్సీ అండ్ ఎస్టీ వాళ్ళకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే ఫీజు అనేది ఉంటుంది. సో ఇదైతే మీరు డిమాండ్ డ్రాఫ్ట్ అంటే డీడీ అయితే పే చేయాల్సింది. ఆ డీడీ వచ్చేసి ఈ in the name of the Secretary District Legal Services Authority Karimnagar. So ఈ పేరు పైన మీరు డీడీ అనేది పే చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ అయితే ఈ విధంగా ఉంటుంది. సో ఇక్కడ మీరు క్లియర్గా అన్ని డీటెయిల్స్ అయితే మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీకు డేట్ అండ్ టైము, అలాగే ఏ బ్రాంచ్లో మీరు డీడీ కట్టారనేది అది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే apply applied for the post of ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నామో ఇక్కడ మెన్షన్ చేయండి. అలాగే రీసెంట్ కలర్ పాస్పోర్ట్ సైజ్ ఒకటి ఇక్కడైతే మెన్షన్ చేయండి, స్టిక్ స్టిక్ చేయండి. దాని తర్వాత ఇక్కడ మీ నేము, అలాగే మీ ఫాదర్ నేము, సో పూర్తి వివరాలు, date of birth, postal address, so ఇవన్నీ పూర్తిగా క్లియర్గా నీట్గా అయితే అప్లికేషన్ అయితే ఫిల్ చేయండి. ఫిల్ చేసిన తర్వాత మాత్రమే ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకొని ఈ అప్లికేషన్ మీరైతే పంపించాల్సి ఉంటుంది. సో ఇది friends, district court of Karimnagar నుంచి మనకు ఒక మంచి ఆపర్చునిటీ అయితే వచ్చింది. సో డైరెక్ట్ రిక్రూట్మెంట్ కాబట్టి సో తప్పకుండా ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. I hope information మీకు యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching this video.